Kurnool bus ప్రమాద ఘటన తరువాత తెలుగు రాష్ట్రాల్లో రవాణా శాఖ అధికారుల తనిఖీలు ముమ్మరమయ్యాయి. తెలంగాణలో రెండో రోజు తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన అరవై బస్సులను తనిఖీ చేశారు. ఆరు బస్సులకు చలాన్లు విధించారు ఆర్టీఏ అధికారులు. రంగారెడ్డి జిల్లా గగన్ పహాడ్తో పాటు పలు ప్రాంతాల్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. కొన్ని బస్సులు గూడ్స్ రవాణా చేస్తున్నాయని, మరికొన్ని బస్సుల్లో ఎగ్జిట్ సరిగా లేవని గుర్తించారు రవాణా శాఖ అధికారులు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా ఆర్టీఏ అధికారులు రెండో రోజు కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనం గగన్ పహాడ్ దగ్గర ఉన్నాం, చూసుకోవచ్చు. గగన్ పహాడ్ దగ్గర మాత్రం దాదాపు ఇక్కడికి వచ్చేటువంటి అన్ని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను అన్నింటిని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి నెలకొంది. బస్సు కండిషన్ ఎలా ఉంది, ఫిట్నెస్ ఎలా ఉంది, డ్రైవర్ కూడా అనుభవంతో ఉన్న డ్రైవర్ ఉన్నాడు అనేది ప్రతిదీ కూడా ఇటు ఆర్టీఏ అధికారులు మాత్రం తనిఖీలు చేస్తున్నారు. ప్రతి బస్సులో కూడా చూసుకుంటే మాత్రం ఇటు ప్లేస్ మాత్రం చాలా తక్కువగా ఉందంటే మధ్యలో మాత్రం నడవడానికి చాలా ఇరుకుగా ఉన్న పరిస్థితి నెలకొంది. మిగతా ఇటు హ్యామర్స్ ఉన్నాయా లేకపోతే ప్రయాణికులకు సేఫ్టీకి సంబంధించి ప్రతిదీ కూడా ఇటు ఆర్టీఏ అధికారులు మాత్రం అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఎక్కువగా ఇటు గూడ్స్ వాహనాలు అంటే బస్సులలో గూడ్స్ కూడా తరలిస్తున్నారు. అదేవిధంగా ఇటు ఫైర్ ఎగ్జిస్ట్ కూడా సరిగా లేవని మాత్రం ఇప్పటి వరకు అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, బస్సు మాత్రం ఈ బెంగళూరు నుంచి వస్తున్న బస్సు ఇది హైదరాబాద్కి వస్తుంది. ప్రతిరోజు కూడా వందల కొద్ది వాహనాలు మాత్రం ఇటు ఇక్కడికి హైదరాబాద్ నగరానికి చేరుకుంటాయి. ఇది ఉదయం వేళలో ఎక్కువగా ఇటు అంటే మెయిన్ హైవే రోడ్డు మీద ఎక్కువగా ఈ వాహనాలు వస్తుండడంతో ఇటు ఆర్టీఏ అధికారులు మాత్రం, ఎందుకంటే గత మొన్న జరిగినటువంటి కర్నూలు ఘటన తర్వాత మాత్రం ఇటు ఆర్టీఏ అధికారులు మాత్రం ఒక్కసారిగా అలర్ట్ అయిన పరిస్థితి నెలకొంది. ఇటు రంగారెడ్డి జిల్లాతో పాటు మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ మూడు జిల్లాలకు చెందిన ఆర్టీఏ అధికారులు కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. చూసుకోవచ్చు, ఈ బస్సుకు మాత్రం ఫైర్ ఎగ్జిస్ట్ ఇది డేట్ అయిపోయినట్లు తెలుస్తుంది. ఇది ఎంటీగా ఉన్నదని అటు డ్రైవర్కి సూచిస్తున్నారు. ఖచ్చితంగా ఫుల్ ఉండాలి ఏదైనా, ఎందుకంటే ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మాత్రం ఇటు ఫైర్ని ఆర్పడానికి మాత్రం ఫైర్ ఎగ్జిస్ట్ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. అవి కూడా ఫిల్ చేయాలి. మూడు నెలలకు ఒకసారి మాత్రం ఖచ్చితంగా వాటిని ఫిల్ చేయాలి. ఎందుకంటే వాడినా వాడకపోయినా అవి పూర్తిగా అందులో ఉన్నది అయిపోతుంది కాబట్టి వాటిని ఖచ్చితంగా నింపుకోవాలంటున్నారు. సార్, ఇప్పుడు ఎన్ని బస్సులు చెక్ చేశారు మొత్తం?
మేము ఇప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఇప్పటి వరకు ఒక ముప్పై ఐదు బస్సులు మాట్లా చెక్ చేసాము. అందులో టూ వెహికల్స్లోనేమో కమర్షియల్ గూడ్స్ తీసుకెళ్తున్నారు. ఒక బండికి ఇన్సూరెన్స్ చూపించలేదు అతను, వీళ్ళకి చలానా విధించాము. ఇప్పుడు ఈ వెహికల్ వచ్చి దీంట్లో ఫైర్ ఎక్స్టింగ్విషరు పనిచేయట్లేదు అన్నమాట, అంటే అది రెడ్ మార్క్లోకి వచ్చేసింది, అది మళ్ళీ రీఫిల్లింగ్ చేయాల్సి వస్తుంది అన్నమాట. అయితే దీన్ని కూడా మనం చలానా ఇస్తాము.
బస్సుల్లో మాత్రం సేఫ్టీ పాటించాలి, ప్రయాణికులకు కూడా ఏ విధమైనటువంటి అసౌకర్యం కలిగించకూడదని మాత్రం ఇటు బండ్లగూడ ఆర్టీఏ అధికారులు అంటున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ అంజితో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.